1945 ఆగస్ట్ 18న తైవాన్లోని తైహుకు విమానాశ్రయంలో ఒక విమానం బయలుదేరింది. భారత స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రయాణిస్తున్న జపాన్ బాంబర్ విమానం టేకాఫ్ సమయంలో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో నేతాజీ తీవ్రంగా గాయపడి అదే రోజు రాత్రి తైవాన్లోని నార్మన్ మిలిటరీ హాస్పిటల్లో మరణించారని అధికారికంగా ప్రకటించారు. కానీ ఈ మరణం నిజంగా జరిగింది కాదా? ఎందుకు ఈ మరణం గురించి అనేక అనుమానాలు, సిద్ధాంతాలు వెలువడ్డాయి. నేతాజీ ప్రయాణిస్తున్న విమానం టేకాఫ్ సమయంలో ఇంజన్లో సమస్య ఏర్పడి విమానం కూలిపోయింది. నేతాజీ శరీరం పెట్రోల్తో తడిసి తీవ్ర గాయాల పాలయ్యారు. స్థానిక హాస్పిటల్లో చికిత్స పొందుతూ అదే రోజు రాత్రి 9 నుండి 10 గంటల మధ్య మరణించారు. ఆయన శరీరాన్ని 1945 ఆగస్టు 20న తైహులోని క్రిమిటోరియంలో దహనం చేశారు. నేతాజీ భస్మాన్ని జపాన్లోని టోక్యో నగరంలో రెంకోచి ఆలయంలో భద్రపరిచారు. నేతాజీ మరణం గురించి అధికారిక ప్రకటనలు వచ్చినప్పటికీ అనేక మంది భారతీయులు, ముఖ్యంగా బెంగాల్ ప్రజలు ఈ మరణాన్ని అసలు నమ్మలేదు. కొన్ని సిద్ధాంతాల ప్రకారం నేతాజీ విమాన ప్రమాదంలో మరణించలేదట. ఆయన సోవియట్ యూనియన్కు వెళ్ళి అక్కడ గుప్తంగా జీవించారనేసి భావన ఉంది. మరికొన్ని సిద్ధాంతాల ప్రకారం ఆయన భారతదేశంలోనే గుమ్నామీ బాబాగా జీవించారని అంటారు. 2005లో ముఖర్జీ కమిషన్ నివేదికలో కూడా నేతాజీ మరణాన్ని నిర్ధారించలేమని పేర్కొంది. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్లో గుమ్నామీ బాబాగా పిలువబడే ఒక వ్యక్తి నేతాజీ అని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఆయన జీవనశైలి, భాష మరియు వ్యక్తిత్వం నేతాజీతో సారూప్యత కలిగి ఉన్నాయని కొందరు భావించారు. కానీ ఈ సిద్ధాంతానికి స్పష్టమైన ఆధారాలు లేవు. నేతాజీ మరణం గురించి అనేక విచారణలు జరిపారు. Shahnawaz commission 1956, Khosla commission 1970 మరియు ముఖర్జీ కమిషన్ 1999 to 2005 వంటి కమిషన్లు జరిపారు. ఈ విషయాన్ని ఈ కమిషన్స్ పరిశీలించాయి. మొదటి రెండు కమిషన్స్ నేతాజీ మరణాన్ని నిర్ధారించగా, ముఖర్జీ కమిషన్ నేతాజీ మరణాన్ని నిర్ధారించలేమని నివేదికలో పేర్కొంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరణం గురించి అనేక అనుమానాలు, సిద్ధాంతాలు ఉన్నప్పటికీ ఆయన భారత స్వాతంత్ర పోరాటంలో చేసిన పాత్రని ఎప్పటికీ మరువలేం. ఆయన జీవితం, త్యాగం మరియు దేశభక్తి మనందరికీ ప్రేరణగా నిలుస్తాయి. మీరు నేతాజీ మరణం గురించి ఏం భావిస్తున్నారు? ఆయన నిజంగా 1945లో మరణించారా, లేక ఇంకా ఏదైనా రహస్యమా? మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.